హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంద్రా అంటే ఎంతలో ఈగల్గా వెయిట్ చేస్తున్న Avatar 3 సినిమా అయితే వచ్చేసింది. సో ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగానే ఫైర్ వాష్ అనమాట. So way of the water అయిపోయింది, ఇప్పుడు ఫైర్తో వచ్చారు జేమ్స్ కెమెరూన్ గారు. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందనే చెప్పుకోవచ్చు మనము. లెంత్ వచ్చి 3 hours 15 to 17 minutes ఉందన్నమాట సినిమా. సో ఎంత లెంత్ అయినా సరే మనకి ఆ విజువల్ వండర్కి కళ్ళకు కట్టిపెట్టేసినట్టే ఉంటుంది అనమాట. సినిమా ఓపెన్ చేస్తే పండోరా గ్రహం అందరికీ తెలుసు మనకి. ఆల్రెడీ అవతార్ 1లో కానీ వే ఆఫ్ వాటర్లో కానీ మనం చూసాము పండోరా గ్రహం ఎలా ఉంటుంది ఏంటి అని. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే ఇంకా ఏం వరల్డ్ చూపిస్తారని నేను ఈగల్గా వెయిట్ చేశాను. కానీ డైరెక్టర్ గొప్పతనం అయితే కళ్ళకు కట్టినట్టే కనిపించింది. ఇంకో కొత్త వరల్డ్ని అయితే కొంచెం కొత్తగా డిజైన్ అయితే సీజీ వర్క్ కానీ ఆ డిజైనింగ్ వరల్డ్ డిజైనింగ్ కానీ అన్నీ చాలా కొత్తగా అనిపించాయి. కొత్త ఎక్స్పీరియన్స్ అనే చెప్పుకోవచ్చు. వేషధారణ కానీ మనుషులు కానీ అంతా ఒకటేగా ఉంటారు. ఇంకా దీంట్లో మెయిన్ హైలైట్ పాయింట్ ఏంటంటే ఆ ఫైర్ యాష్ని ఇంట్రడ్యూస్ చేసే టైంలో వచ్చే ఫైట్ సీన్స్ మాత్రము ఇంట్రడక్షన్కి ఒక నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవచ్చు. ఓ రేంజ్లో అయితే డిజైన్ చేయడం జరిగింది. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ దానికి తగ్గట్టుగానే బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం టాప్ నాచ్ అనే చెప్పుకోవాలి. అది మనకు ఐమాక్స్లో 3Dలో చూస్తున్నప్పుడు అయితే అన్బిలీవబుల్ ఎక్స్పీరియన్స్ అనమాట, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అలాగే మనకి సినిమాలోకి ఎంటర్ అయ్యే కొద్దీ అక్కడక్కడ కొంచెం ల్యాగ్ అయితే నేనైతే ఐడెంటిఫై చేశాను. ఎందుకంటే డ్యూ టు సినిమా లెంత్ ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే మనకి ల్యాగ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సినిమాలో కొన్ని నెగిటివ్ పాయింట్స్ ఏంటంటే సినిమా స్టోరీ మనకి ఆల్రెడీ అవతార్ 1, అవతార్ 2లో మనం చూసేసేయడం వల్ల మనకి కొంచెం అంత ఇంట్రెస్టింగ్గా ఉండదని అనమాట. అలా ఇంకోటి ఏంటంటే కొన్ని దగ్గర సీన్స్ ఏంటంటే క్యారెక్టర్స్ని ఫుల్గా ఇన్వాల్వ్ చేయకపోవడము, వాటికి ప్లాట్ అంత ఇదిగా లేకపోవడం అనేది ఇంకా మైనస్ అని చెప్పుకోవచ్చు. పాజిటివ్లోకి వచ్చే కొంది సినిమాలో మాత్రం టాప్ నాచ్ షాట్స్ ఇంక మీరు చెప్పుకోవచ్చు. ఒక కొత్త ప్రపంచాన్ని అయితే మనం చూసిన ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఎస్పెషల్లీ పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. That IMAX 3D స్క్రీన్లో అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట సినిమాని. సో అదైతే టాప్ నాచ్లో ఉన్నాయన్నమాట షార్ట్స్ అయితే. సీజీ వర్క్ కానీ, కెమెరామెన్ వర్క్ కానీ, అలాగే జేమ్స్ కెమెరూన్ గారి ఒక డైరెక్టర్ గొప్పతనం కానీ సినిమాలో మనకు చాలా కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాలో లోపలికి వెళ్తే హీరో గారి యాక్టింగ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అవతార్లో ఎలా ఉందో, అవతార్ 2లో ఎలా ఉందో, అలాగే అవతార్లో 3లో కూడా ఫైర్ యాష్లో ఆ గొప్పతనాన్ని అయితే మాత్రం చూపించారని చెప్పుకోవచ్చు. స్టోరీని అయితే నేను ఫుల్‌గా రివీల్ చేయను, కానీ మీరైతే ఆ థియేటర్ల ఎక్స్‌పీరియన్స్ చేయాలని నేను అనుకుంటున్నాను. రివ్యూ పరంగా అయితే మాత్రం సినిమాకి మనం సోది లేకుండా ఒక మాటలో చెప్పాలంటే మనము 10కి 9 ఇచ్చేసేయాల్సిందే. ఎందుకంటే సినిమా ఒక షార్ట్స్ మనము ఏ ఏ సినిమాకైనా మనకి కళ్ళకి కనువిందుగా ఉండాలని అనుకుంటాము. దానికి తగ్గట్టుగా స్టోరీ లైన్ కూడా కొంచెం కొత్తగా అయితే అనిపించింది. డిజైనింగ్ కానీ, ఆ కెమెరామెన్ గొప్పతనం కానీ, అలాగే వాళ్ళ వేషధారణ కానీ, వాళ్ళ పడ్డ కష్టం అయితే మాత్రం దాంట్లో క్లారిటీగా కనిపిస్తోంది. సినిమాకి ప్రమోషన్స్‌కి కూడా <clears throat> చాలా బాగా చేశారు. రాజమౌళి గారు, జేమ్స్ కెమెరూన్ గారు కలిసి చేసిన ప్రమోషన్స్ అయితే మాత్రం టాప్ నాచ్ అని చెప్పుకోవచ్చు. సినిమా మీద అయితే ఎక్స్‌పెక్టేషన్స్ హ్యూజ్‌గా ఉన్నాయి. చూడాలి మరి సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందో అని. అవతారు చూపించిన impact Avatar 1 way of water చూపించదు అని అనుకున్నారు జనాలు. కానీ లాంగ్ రన్‌లో మాత్రం కుమ్మి పడేసింది కలెక్షన్స్ మాత్రం. క్రిస్మస్ సీజన్ కదా, ఆల్మోస్ట్ వరల్డ్ అంతా ఎదురు చూస్తూ ఉంటుంది. అందులో వరల్డ్ నెంబర్ 1 దిగ్గజ డైరెక్టర్ జేమ్స్ కెమెరూన్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరుంటారు? ప్రతి ఒక్క సినిమా ప్రేక్షకుడికి ఆయన సినిమా ఫస్ట్ రోజు చూసేయాలని ఇంట్రెస్ట్‌గా ఉంటారు. ఎందుకంటే ఆయన ఇంపాక్ట్ అలా ఉంటుందన్నమాట. ఆయన సెలెక్ట్ చేసుకునే విధానం కానీ, ఒక కొత్త ప్రపంచాన్ని సినిమా ప్రేక్షకులకు చూపించాలని ఒక విధానం కానీ ఈ సినిమాలో మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. సో నేనైతే సినిమానైతే బాగా ఎంజాయ్ చేశాను. మీరైతే ఐమాక్స్‌లో 3Dలో చూస్తే మాత్రం ఆ కిక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా వెళ్ళి సినిమాని చూసి బాగా ఎంజాయ్ చేయాలని, అవతార్ని బాగా పిల్లలతో కూడా ఫ్యామిలీతో కూడా వెళ్తే ఇంకొంచెం బాగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి నేను కోరుకుంటూ ఇదే మన వ్లాగు. తిరిగి మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకున్నంత వరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye.